Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
తమిళనాడులోని నైవేలిలో తీజ్ ఉత్సవం కమిటీ ఆధ్వర్యంలో తీజ్ ఉత్సవాలు. తమిళనాడు నైవేలి, ఆగస్టు పదకొండు, nivas news. బంజారా తీజ్ ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో తమిళనాడు నైవేలిలో బంజారా ముప్పై కుటుంబాలతో ఒకే చోట తీజ్ పండుగ నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. తొమ్మిది రోజులు మేరమాయాడి సేవాలాల్ మహారాజ్కు పూజ చేసి సాంప్రదాయ పద్ధతిగా ప్రతిరోజు బుట్టలో నీళ్లు పోసి కార్యక్రమం బంజారా పెళ్లి కాని అమ్మాయిలచే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నీళ్లు పోసి పూజ చేసి ప్రతిరోజు సాయంత్రం ఆటపాటలతో సాంప్రదాయ పద్ధతిగా అన్నదాన కార్యక్రమం తీజ్ ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు ఇస్తున్న బంజారా నైవేలి బిడ్డలు వేరే వేరే ప్రదేశాల నుండి వచ్చిన ఉద్యోగం కోసం ఒకే చోట తీజ్ పండుగ నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఇందులో ముఖ్యులు కేతావత్ సందీప్ కుమార్, మాధవి, నేహాశ్రీ, దివిన్, సునీత, శ్రీనివాస్ నాయక్, సౌజన్య, గోవిందు నాయక్, శ్రీలక్ష్మి, హరికిరణ్, జీవిత, ఉపేందర్, స్వాతి లచ్చిరాం, రమాదేవి, సంతోష్, విజయలక్ష్మి, నాగరాజు, సాహితీ, నితిన్, ఇందు, కృపాకర్, గౌతమి, రాజ్ కుమార్, సుజాత, శ్రీనివాస్, స్వప్న, నరేష్, ఝాన్సీ, శ్రీరాములు, ప్రియాంక, కల్ లక్పతి, సునీత, సునీల్, రాహుల్ మరియు తదితరులు తేజోత్సవ కమిటీలో ఉత్సాహంగా పాల్గొని తొమ్మిది రోజుల పాటు ఆటపాటలతో సహకరిస్తున్న బంజారా ముద్దు బిడ్డలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్న తీజ్ ఉత్సవ కమిటీ.